భారతదేశ బ్యాంకింగ్ రంగాన్ని కుదిపేసిన పంజాబ్ నేషనల్ బ్యాంక్ స్కామ్ లో కీలక మలుపు చోటు చేసుకుంది. నీరవ్ మోదీ సోదరుడు నిహాల్ మోడీని అమెరికాలో అరెస్టు చేశారు. భారత ప్రభుత్వ అభ్యర్థన మేరకు ఇంటర్పోల్ జారీ చేసిన రెడ్ కార్నర్ నోటీస్ ఆధారంగా ఈ అరెస్టు జరిగింది. బెల్జియం పౌరుడైన నిహాల్ మోడీపై తన అన్న నీరవ్ కు సహాయం చేసిన ఆరోపణలు ఉన్నాయి. స్కామ్ తరువాత కీలక సాక్ష్యాలను నాశనం చేయడం, సాక్షులను బెదిరించడం వంటి పనుల్లో నిహాల్ పాత్రపై కేంద్ర దర్యాప్తు సంస్థలు వివరాలు సేకరించాయి. పిఎన్బి స్కామ్ లో మొత్తం 13,500 కోట్ల మేరకు మోసం జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇందులో నీరవ్ మోడీ సుమారు 6,498 కోట్లు, ఆయన మామ మోహల్ చోక్సీ 7,080 కోట్ల మేర డైవర్ట్ చేసినట్లు సిబిఐ దర్యాప్తులో తేలింది. జూలై 17న నిహాల్ మోదీ ఎక్స్ట్రాడిషన్ కేసుకు తదుపరి విచారణ జరుగుతుంది. ఆయన తరపు న్యాయవాది బెయిల్ కోరే అవకాశం ఉన్నప్పటికీ అమెరికా ప్రభుత్వ అటార్నీలు అందుకు తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారు. నిహాల్ మోడీ అరెస్టుతో స్కామ్లో సూత్రధారులు ఒక్కొక్కరుగా బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇలాంటి సంఘటనలతో అసలు నష్టపోయింది ఎవరు? పిఎన్బి స్కామ్ తరహాలో జరిగిన బ్యాంకింగ్ మోసాలు దేశీయ బ్యాంకులపై ప్రజల నమ్మకాన్ని కోల్పోయేలా చేశాయి. ఇది కేవలం ఒక బ్యాంకు సంబంధించింది కాకుండా మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థలోని డొల్లతనాన్ని బయటపెట్టింది. 2018లో స్కామ్ బయటపడిన వెంటనే పిఎన్బి మార్కెట్ విలువ ఒక్క రోజులోనే 9,000 కోట్లు నష్టపోయింది. అప్పటి నుంచి బ్యాంకింగ్ రంగంపై పెట్టుబడిదారులకు అనుమానాలు పెరిగాయి. ఈ స్కామ్ తరువాత RBI fraud reporting, SWIFT monitoring వంటి అంశాల్లో గట్టిగా చట్టాలు తీసుకువచ్చింది. ప్రభుత్వ బ్యాంకులు అంతర్గత తనిఖీలు పెంచాయి. ఇలాంటి భారీ స్కాములు కారణంగా బాకీలు తిరిగి రాబట్టలేకపోతే అప్పులను ప్రభుత్వం రీక్యాపిటలైజ్ చేయాల్సి వస్తుంది. దీని భారం చివరికి పన్ను చెల్లించే సామాన్యులపై పడుతుంది. అంతర్జాతీయ స్థాయిలో భారత బ్యాంకులపై నెగటివ్ ప్రభావాన్ని కలిగిస్తాయి. క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీలు, ప్రపంచ పెట్టుబడిదారులు జాగ్రత్త పడతారు. నిహాల్ మోడీ అరెస్టుతో దర్యాప్తు ముందుకు పోతున్నా దీని ప్రభావం భారత బ్యాంకింగ్ వ్యవస్థపై చాలా కాలం కనిపించనుంది. నీరవ్ మోడీ తరహాలో బ్యాంకింగ్ వ్యవస్థను మోసం చేసే వారిపై సకాలంలో చర్యలు తీసుకోకపోతే ఇలాంటి సంక్షోభాలు మళ్లీ మళ్లీ రావచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. 2018లో మోడీస్ ఫిచ్ వంటి అంతర్జాతీయ రేటింగ్ ఏజెన్సీలు పిఎన్బి క్రెడిట్ అవుట్లుక్ ను నెగిటివ్ గా మార్చాయి. ఆర్బీఐ ఔజాజా ప్రకారం 2013 నుంచి 2018 మధ్యలో దేశీయ బ్యాంక్లో 23,000 మేజర్ ఫ్రాడ్స్ నమోదయ్యాయి. వీటిలో విలువ 1 లక్ష కోట్లకు పైగా. పిఎన్బి స్కామ్ అనంతరం బ్యాంకింగ్ నిబంధనలు 20కి పైగా మార్పులకు గురయ్యాయి. ముఖ్యంగా swift monitoring, risk flagging, core banking integration వంటి వ్యవస్థల్లో స్కాములను మూలంగా చూపుతూ 2018, 2020 మధ్య భారత ప్రభుత్వ బ్యాంకుల రీక్యాపిటలైజేషన్ కోసం 3.1 లక్షల కోట్లు పెట్టింది. అంటే పన్ను చెల్లించే ప్రతి భారతీయుడు సగటున 2,300 నష్టపోయినట్లే. ఇది ప్రజల డబ్బు. స్కాములతో కోల్పోయిన డబ్బును తిరిగి సమకూర్చడం కోసం పన్నుదారులపై భారం పెడుతున్నాయి. ఒకవైపు నిధులు దోచుకుంటున్న మోదీలు, మరోవైపు నిబంధనలు దుర్వినియోగం. భారత బ్యాంకింగ్ రంగం ఆత్మ పరిశీలన చేయాల్సిన సమయం వచ్చింది.